అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్ జన్నతు తహ్త అక్దామిల ఉమ్మహ, తల్లి పాదాల కింద స్వర్గం ఉందన్నారు అల్లాహ్ కే నబీ. స్వర్గం ఎక్కడుందంట? స్వర్గం ఎక్కడుందంట సోదరా? తల్లి పాదాల కింద. మాకి కదమోంగి ఇచ్చే జన్నతే. తల్లి పాదాల కింద ఉందయా జన్నతు నీకు, స్వర్గం ఎక్కడో లేదు. కానీ ఈ రోజున ముస్లిం సమాజంలో ఆ తల్లి విలువేంటో అర్థం కాలేదు ఇంకా కొందరికి. పది రోజులు నువ్వు చూసుకో, పది రోజులు చిన్నోడు చూసుకుంటాడు, పది రోజులు నేను చూసుకుంటానని వంతులు. ఈ తల్లి ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఐదుగురు కాదు, పది మంది సంతానమైన ఎప్పుడూ అలా వంతులు వేసుకోలేదు సోదరులారా. తొమ్మిది నెలలు తన గర్భంలో మనల్ని మోసి ఎన్నో బాధలు అనుభవించి మన జన్మకు కారణమయ్యి, డాక్టర్స్ చెప్తూ ఉంటారు ఇరవై మూడు ఎముకలు పట్ట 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 పట్టమని ఇరిగిపోతే ఎంత నొప్పి ఒకేసారి వస్తుందో, ఒక తల్లి బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు ఆ తల్లికి ఎంత నొప్పి వస్తుందని చెప్పి అంటుంటారు. అంత బాధ అనుభవించి తన రక్తాన్ని పాలుగా మార్చి మన కోసం ఇన్ని బాధలు అనుభవించినటువంటి ఆ తల్లి మనం కడుపులో పడగానే ఆవిడికి ఆనందం. కొందరు తంతు ఉన్నా కూడా సంతోషపడిపోతుంటారు, లోపల నా బిడ్డ కదులుతున్నాడు తంతున్నాడు అని చెప్పి. కానీ ఆ తల్లులకి తెలియదు కొందరికి, ఈ బిడ్డలే రేపన్నాడు మిమ్మల్ని తన్నేవాళ్ళు అయిపోతారు వాళ్ళకి దీని లేకపోతే అని. వాళ్ళకి ఇస్లాం లేక నేర్పకపోతే ఈ బిడ్డలే మిమ్మల్ని గెంటే వాళ్ళు అయిపోతారని తెలియదు తల్లులకి. సోదరులారా, హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? మీ కష్టాలు దూరం అవ్వాలంటే తల్లి దువా తీసుకొని మీ కష్టాలు దూరం అయిపోతాయన్నారు. ఖతం. మీరు కష్టాల్లో ఉన్నారా, బాధల్లో ఉన్నారా, తల్లికి చెప్పండి చాలు, అమ్మ నేను పనిలో ఉన్నాను, ఈ కష్టంలో ఉన్నాను, కొంచెం నువ్వు దృష్టి పెట్టి దువా చేయమ్మని. ఖతం, మీ కష్టాలు ఖతం అయిపోతాయి అల్లాదే వల్ల. పెద్ద పెద్ద గురువులు నాలా పగిడి కట్టుకునే వాళ్ళ నుంచి వస్తే మనోళ్ళు కొంతమంది హజరత్ దువా కరో, హజరత్ దువా కరో. అరే నీకు జన్మనిచ్చిన తల్లి ఉందయ్యా, నీ తల్లితో అడగవయ్యా బాబు, నీ తల్లి దువా నా దువా కంటే వేగంగా వెళ్తుంది అల్లా దగ్గరికి. తాను కూడా మంచి తిండి తింటాం మానేసి మనకు అన్నం పెట్టింది కదయ్యా. తనకి మంచి బట్టలు లేకపోయినా మనకి మంచి బట్టలు ఇచ్చింది. రాత్రి మూత్రం పోసి మొత్తం తడిపేసి మనం ఏడుస్తూ ఉంటే ఆవిడ తడిలో పడుకొని మనల్ని పడుకోబెట్టింది పొడిలో. మనకి చీమలు దోమలు కుట్టకుండా ఆవిడ మనకి ఒక వలలా కాపాడింది. ఎవరైనా తన బిడ్డను ఏదైనా చిన్న మాట అంటే వాడు తప్పు చేసినప్పటికీ ఏంటో నా బిడ్డను అంటారని చెప్పి నీ గురించి చదివేది కదా.
ఆ రోజు నీ గురించి అడ్డుపడకపోతే నీ పరిస్థితి ఏంటి? ఆ రోజు నీ గురించి మాట్లాడకపోతే నీ తల్లి నీ పరిస్థితి ఏంటి? ఈ రోజున పెళ్ళి అయిన తర్వాత తల్లిని చూసి అంత టైం లేదంటున్నాడు. అరే నీకు పిల్లనిచ్చింది నీ తల్లి ముఖం చూసిరా నాయన. తల్లిదండ్రులు ఉంటేనే కదా మనకి ఎవరైనా పిల్లనిచ్చేది, అనాథంటే ఎవరైనా ఇస్తారా ముందుకొచ్చి? అలాంటి ఆ తల్లిదండ్రులు చూడటానికి మనకి ఈ రోజు టైం లేదు. కాస్త టైం తీసి ఫోన్ మాట్లాడితే సరిపోతాయా? వాళ్ళు ఏం కోరుకోరు, నువ్వు బాగున్నావా అని అడిగితే చాలా అంటారు వాళ్ళు. ఆ బాగున్నావా అని అడిగితే కూడా టైం లేదు మనకి. ఇంతకంటే దరిద్రమే ఉంటుంది, అల్లా మళ్ళీ క్షమించుగాక. హదీసులో అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఒక వ్యక్తి అడిగాడు, ఓ దైవ ప్రవక్త, నాకు తల్లిదండ్రుల కోసం ఏమైనా చెప్పండి. అల్లాహ్ నబీ అల్లాహ్ నబీ అన్నారు, నీ తల్లిదండ్రులు నీతో సంతోషంగా ఉంటే నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు, నీ తల్లిదండ్రులు నీతో కోపంగా ఉంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతావా అన్నారంటే. రెండే రెండు మాటలు, ఇంకా వేరే మాటలు లేవు. యా రసూలల్లాహ్, నా తల్లిదండ్రుల గురించి చెప్పండి. అల్లాహ్ నబీ అన్నారు, నీ తల్లిదండ్రులు సంతోష పెట్టుకున్నావా స్వర్గానికి వెళ్ళిపోతావు, నీ తల్లిదండ్రులు బాధతో ఉన్నారు, నీతో కోపంగా ఉన్నారా, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అన్నారు. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఒక వ్యక్తి అడిగారు, ఓ దైవ ప్రవక్త, నా తల్లిదండ్రుల హక్కు ఏమిటి? అల్లాహ్ నబీ అన్నారు, నీవు నీ తల్లి యొక్క సేవ చేయి అన్నారు. రెండోసారి అన్నారు, తర్వాత నేను ఎవరి యొక్క హక్కు పూర్తి చేయాలి? అల్లాహ్ నబీ అన్నారు, తల్లి యొక్క సేవ చేయి. మూడోసారి అడిగారు, ఓ దైవ ప్రవక్త, నేను ఎవరి హక్కు పూర్తి చేయాలి? అల్లాహ్ నబీ అన్నారు, తల్లి యొక్క హక్కు పూర్తి చేయవయ్యా. నాలుగోసారి అడిగారు, ఓ దైవ ప్రవక్త, నేను ఎవరి హక్కు పూర్తి చేయాలి? అల్లాహ్ నబీ అన్నారు, తండ్రి హక్కు పూర్తి చేయి. మూడు సార్లు తల్లి గురించి చెప్పారండి. ధార్మిక పండితుల వివరణలు ఏం రాశారో తెలుసా? తల్లి మూడు కష్టాలు అనుభవిస్తుంది ఈ బిడ్డల కోసం. మూడు కష్టాలు. ఒకటి, తొమ్మిది నెలలు ఈ బిడ్డని తన గర్భంలో మోస్తూనే ఉంటుంది. ఒక రెండు కిలోలు సంచి మనం పెట్టుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక దాన్ని అలాగే పట్టుకొని మొయ్యాలంటే ఎంత నలిగిపోతామో తెలుసా అండి, ఎంత బాధో తెలుసా? అలాంటిది మన తల్లి గర్భంలో పెట్టుకొని ప్రతి సందర్భంలో కూడా తొమ్మిది నెలలు అనుభవిస్తుందండి ఆ యొక్క బరువుని. అందుకే తల్లి సేవ చేయన్నారు అల్లాకే నబీ మొదటిసారి. రెండోసారి కూడా తల్లి అన్నారు. ఎందుకని? జన్మనిచ్చేటప్పుడు బాధ అనుభవిస్తుంది కదా, ఆ బాధ మామూలు బాధ కాదు కదా. మూడోసారి ప్రవక్త గారు చెప్పారు, ధార్మిక పండితులు చెప్తున్నారు, రెండు సంవత్సరాలు ఇంచుమించు బిడ్డలకి పాలు త్రాగిస్తుంది ఆ తల్లి. అందుకోసం అల్లాకే నబీ మూడు సార్లు తల్లి సేవ చేయి, తల్లి సేవ చేయి, తల్లి సేవ చేయని నాలుగోసారి అన్నారు తండ్రి సేవ చేయవయ్యా అని.
అంటే తండ్రి తక్కువనా? కాదు. అల్లాహ్ కే నబీ మరో హదీసులో అన్నారు, అల్ వాలిదు ఔసతు అబ్వాబిల్ జన్నా, తండ్రి స్వర్గం యొక్క ముఖ్య ద్వారం. ఒకవేళ తల్లిని రాజీ చేసుకొని మనం తండ్రి గనక రాజీ చేసుకోలేదా, స్వర్గంలో అడుగెట్టాలంటే ద్వారమయ్యా తండ్రి, ద్వారం తెరవబడదు. స్వర్గం డిక్లేర్ అయిపోయింది ఓకే, కానీ వెళ్ళాలంటే ద్వారాలు తెరవబడాలంటే తండ్రి రాజీ అవ్వాలి. అరే మన కోసం కదండి. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి అంటాడు, ఓ దైవ ప్రవక్త, నా తల్లిదండ్రులతో నేను కోపంగా ఉన్నాను, వారు నా హక్కులు పూర్తి చేయట్లేదు అంటాడు. తండ్రి మీద ఫిర్యాదు చేయడానికి వస్తాడు ఒక కొడుకు. వెంటనే అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ తండ్రిని పిలిపిస్తారు. ఆ తండ్రిని రమ్మనండి నా దగ్గరికి అని చెప్పేసి. ఆ తండ్రి వస్తూ వస్తూ ఒక్క మాట, కొన్ని మాటలు మనసులో అనుకుంటాడు. ఆ మాటలు అల్లాహ్కి ఎంత నచ్చేస్తాయంటే జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం తోటి ఆ తండ్రి ప్రవక్త గారు రాకముందే ప్రవక్త గారికి ఆ మాట వినిపించేస్తాడు అల్లాహ్ తబారక్ వ తఆలా. ఏమిటా మాటలంటే, ఓ కుమారా, నీవు నా భార్య గర్భములో పడనంత వరకు నేను నా కోసము బ్రతికాను. నీవు నా భార్య గర్భములో పడగానే నేను బ్రతకడం నీ కోసం బ్రతికాను. అప్పటి వరకు నేను నా సుఖం గురించి ఆలోచించుకున్నాను కుమారా. నీవెప్పుడైతే తల్లి గర్భంలో పడ్డావని తెలిసిందో నీ సుఖం గురించి ఆలోచించడం మొదలు పెట్టాను. అప్పటి వరకు నేను నా గౌరవం కోసం ఆలోచించుకున్నాను కుమారా. కానీ నువ్వు నా తల్లి నా భార్య గర్భంలో పడిన తర్వాత నీవు గౌరవవంతుడిగా ఎలా అవ్వాలని చెప్పేసి ఆలోచించడం మొదలు పెట్టాను. అలాంటిది నీ భార్య యొక్క ప్రేమలో పడి నా మీదే నీవు ప్రవక్త వారి మీద ఫిర్యాదు చేస్తావా అని చెప్పి ప్రవక్త వారి దగ్గరకు రాకుండా ఆయన మనసులో పడుతున్న బాధలు, ఆ మాటలు అల్లా విని జిబ్రాయిల్ తోటి అల్లాకే నబీ దగ్గరికి పంపించి, ప్రవక్త మీరు తీర్మానం చెప్పండి, ఆ కొడుకు తప్పు మార్గంలో ఉన్నాడని తండ్రికి సేవ చేయాలని చెప్పి చెప్పండి అన్నారు. సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజు నా తల్లిదండ్రుల యొక్క విలువ మనకు అర్థం కావడం లేదు. దరిద్రం ఏంటంటే అల్లా క్షమించుగాక, కొద్దిమంది ఆడపిల్లలు చూస్తున్నారంటే తల్లిదండ్రులు మీ మగ పిల్లలు చూడటానికి ఖాళీ లేదంట. షరియత్ ప్రకారంగా ఆడవాళ్ళ మీద ఫరజ్ కాదు, లేదు. బిడ్డలు మగ బిడ్డలు ఉన్నప్పుడు, మగ బిడ్డలు ఉండి కూడా నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, ఇంటి స్థలం ఆ మాకే సంబంధం, వదిలిన ఆస్తి మాకే సంబంధం. మరి వాళ్ళు చావకుండా నాలుగు ముద్దల్లో పెట్టాలి కదరా నువ్వు, నీ బాధ్యత కదరా నాయన. నీ పిల్లలకి ఏం కావాలో చూస్తున్నావు, నీ బిడ్డలకి ఏం కావాలో చూస్తున్నావు, మరి నీకు జన్మనిచ్చిన వాళ్ళకి ఏం కావాలో వద్దా?
వాళ్ళు ఎలాగైనా బతికేస్తారు. ఎలాగైనా బ్రతికేస్తారా? వాళ్ళ శాపం తగిలిందంటే నువ్వు బతకవురా నాయన, వాళ్ళు ఎలాగైనా బతికేస్తారు. హదీసులు అల్లాకే నబీ అన్నారు, ప్రతి పాపానికి శిక్ష అల్లా పరలోకంలో ఇస్తాడు. కానీ తల్లిదండ్రులను బాధ పెట్టిన వాళ్ళకి, బంధుత్వాలు తెంపుకునే వాడికి ఈ లోకంలో శిక్షించి అక్కడ వేస్తాడు అల్లా శిక్ష. ఇక్కడ శిక్ష అయిపోద్ది. ఇక్కడ అల్లా మనందరినీ రక్షించుగాక. ఇక్కడ శిక్ష అయిపోద్ది. ఇక్కడ శిక్ష తర్వాత అల్లాకి నబీ అన్నారు అక్కడ వద్దన్నారు. అలాంటి తల్లిదండ్రుల యొక్క విలువ ఏంటి ఈ రోజున అర్థం కాలేదు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక వ్యక్తితో అన్నారు, ఏమని? నీవు నీ తండ్రిని పేరు పెట్టి పిలవకూడదు. తండ్రిని ఏం పెట్టి పిలవకూడదు అంటే సోదరులారా, ఏం పెట్టి? ఈ రోజున ఫ్యాషన్ అయిపోయింది కదా, ఒరే మీ నాన్న బాజీ అని పిలు, ఒరే మీ నాన్న సత్తారని పిలు, నేర్పుతారు కొద్దిమంది. వాళ్ళకి దెప్ప పగలగొట్టేస్తే వీటికి బుద్ధి వస్తుంది. కోప్పడుతున్నారా? నిజమే ఇదే. పిల్లలకి ప్రేమగా వాళ్ళ గౌరవం నేర్పించాలయా. సోదరులారా, సోదరీమణులారా, బాగా గుర్తుంచుకోండి, తల్లిదండ్రుల్ని బాధ పెట్టామా మన నాశనం మనం కొడుకు తెచ్చుకున్నట్టే, మన నాశనం మనం కొడుకు తెచ్చుకున్నట్టే.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.